హాయ్ అండి, కృష్ణవేణినండి. mutton keema curry తయారు చేసే విధానం, పదార్థాలు చూడండి. ముందు mutton కడుక్కోవాలి శుభ్రంగా. mutton కడుక్కుంటున్నాను కదండి శుభ్రంగానే. ఆ చేతులు ఎత్తుకోవాలి, కడిగేసుకున్నానండి, అయిపోయింది. అదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, మసాలా తగినంత, ఉప్పు తగినన్ని, కారం తగినంత, కొత్తిమీర, మంచినీళ్ళు, పెరుగు, పసుపు వేసుకుంటున్నానండి mutton లో. కొంచెం మసాలా, కారం తగినంత, ఉప్పు తగినంత. బాగా కలుపుకోవాలి mutton. mutton లో ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టాలి కదండి. బాగా కలుపుకోవాలి. కలుపుకుంటున్నాను చూడండి, బాగా కలుపుకుంటున్నాను కదా. అదిగోండి పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి, టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాను కదండి, ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. ఉల్లిపాయలు కోసుకుంటున్నానండి. చిన్నగా కోసుకోవాలి, పెద్దగా కోయకూడదు. చిన్నగా కోసుకుంటున్నాను కదండి ఉల్లిపాయలు. అన్ని ఉల్లిపాయలు అంతే చిన్నగా కోసుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయలు కోస్తున్నాను, చిన్నగా కోసుకోవాలి. కోసుకున్నాను, పచ్చిమిరకాయలు కూడా కోసుకున్నాను. ప్లేట్లోకి తీసుకోవాలి. అయ్యా నేను కోసుకున్నాను కదా, ప్లేట్లోకి తీసుకోవాలి. కొత్తిమీర కూడా కోసుకోవాలి చిన్నగా. అదిగో స్టవ్ వెలిగించాను, ప్యానం పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను తగినంత ఆయిల్ వేసాను కదండి. ఆయిల్, ఉల్లిపాయలు వేస్తాను ఇప్పుడు. ఉల్లిపాయలు దోరగా వేగాలి. అదిగోండి దోరగా వేగుతున్నాయి కదండి, కలుపుకొని వేపుకోవాలి. అదిగోండి వేగిపోయాయండి. మూత పెట్టుకుని చూశాను కదండి, వేగిపోయాయి. పసుపు చిటికెడు, మసాలా అంతా వేసుకోవాలి తగినంత, తగినంత మసాలా వేసుకున్న రెండుని కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోవాలి కదండి, అందుకు. ఉప్పు తగినంత, బాగా కలుపుకుంటున్నానండి. కలుపుకున్నాను కదండి. ఇప్పుడు mutton వేసుకుంటున్నాను. పట్టించాను కదండి, అవన్నీ బాగా పట్టాయి కదండి, అందుకోండి mutton వేసుకుంటున్నాను. ఉప్పు కావాలితే మీరు వేసుకోవచ్చు, మాకు ఉప్పు సరిపోద్ది, అందుకు ఉప్పు సరిపోద్ది, అందులో ఇందులో ఉంది కదా సరిపోద్ది అండి. అదిగోండి బాగా కలిపాను కదండి. కారం తగినంత బాగా కలుపుకోవాలి. వాటర్ తగినన్ని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అదిగోండి చూస్తున్నాను రెడీ అయిందో లేదో. ఇంకా దగ్గరికి అవ్వాలండి. కొత్తిమీర వేసుకుంటున్నాను, తగినంత కొత్తిమీర. కొత్తిమీర వేసుకుని కొత్తిమీర ఉడకాలి కదండి, అందుకండి ఇంకా దగ్గరికి అవ్వాలండి కూర. నేను బాగా కలుపుకుంటున్నాను కదండి. కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుంటానండి. అది కొంచెం చూసుకుంటున్నాను మూత తీసుకొని. స్టవ్ కట్టేసుకున్నాను, దించేసుకున్నాను. టేస్ట్ చేస్తున్నానండి.
బాగుంది, చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.